గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము Hi everyone, welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి తణుకు దగ్గర ఉండ్రాజవరం అనే ఊరు నుంచి అన్న సీను గారు అయితే పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అన్నగారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకి రెండు పెరుగు క్రాస్ కన్నెపెట్టలని, అలాగే రెండు పెద్ద వరుస పెట్టలని, రెండు పెద్ద వరుస పుంజుల్ని ఈరోజు మనకి సేల్కి అయితే పెడతాం అయితే జరిగింది. ఇంకా వివరాలకు వెళ్తే కనుక ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా పుంజు పెట్ట, ఈ రెండింటి యొక్క వివరాలు అనేది చూసుకుంటే కనుక పెట్ట వచ్చేసరికి మూడు సార్లు గుడ్లు అయితే పెట్టింది. నాలుగోసారి గుడ్లు పెడతానికి అయితే రెడీగా అయితే ఉంది. బరువు వచ్చేసరికి మూడు కిలోల పైనే ఉంటుంది. వయసు వచ్చేసరికి సంవత్సరంన్నర. ఇంకా ఆఖరిగా కాస్ట్ వచ్చేసరికి మనకి రెండింటి కలిపి మూడు వేల ఐదు వందలు జత, పుంజు పెట్ట కలిపి మూడు వేల ఐదు వందలు. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా అన్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఏంటంటే ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలని చెప్పి మనకైతే మరీ మరీ అయితే చెప్పారు అన్నగారు వచ్చేసరికి. సో చూసుకోవచ్చు, మీకైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ అన్నగారు వచ్చేసరికి మనకి జై గణేష్ రెఫరెన్స్ ద్వారా, జై ఫార్మ్స్ జై గణేష్ ద్వారా వచ్చింది మనకు వచ్చేసరికి. అతను ఇంటి పక్కనే, ఫామ్ పక్కనే అంట ఈ అన్నగారి ఇల్లు కూడా వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద వరుస సంబంధించిన ఇంకో పుంజ- ఇంకో పెట్ట, అలాగే దీంతో పాటు ఒక డేగ పుంజ అయితే ఉంది. ఇంకా డేగ పుంజ యొక్క వివరాలు అనేది చూసుకుంటే కనుక వయసు వచ్చేసరికి పది నెలలు, ఎత్తు ఇరవై ఉంటుందంట, బరువు రెండు కిలోలు. ఇంకా పెద్ద వరుస సంబంధించిన పెట్ట వివరాలు అనేది చూసుకుంటే కనుక ఎత్తు వచ్చేసరికి అది మనకైతే అన్నగారు ఏం చెప్పలేదు. వయసు అయితే సంవత్సరంన్నర, బరువు మూడు కిలోల పైనే ఉంటుంది. అలాగే గుడ్లు కూడా ఇది కూడా మూడు సార్లు అయితే పెట్టిందంట, నాలుగోసారి పెడతాను రెడీగా అయితే ఉంది. ఈ రెండింటి యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి అన్నగారు నాలుగు వేలు అయితే చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా అన్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తాను ఇస్తా అన్నారు. Transport charges separate. And next ఇప్పుడు చూసారు కదా ఒక సీతువ పెట్ట, కాకి పెట్ట, ఈ రెండు వచ్చేసరికి పెరుగు క్రాస్ కన్ని పెట్టలు. వీటి ఒక వయసు వచ్చేసరికి ఏడు నెలలుగా ఉంటుందని చెప్పారు. ఇక ఫైనల్ కాస్ట్ వచ్చేసరికి వీటిది నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్, మరి మీకు నచ్చితే కింద టైటిల్లో ఉంది నెంబర్ అన్నగారు.